ఇక్కడ కనిపిస్తున్నవి ఊరికే చెక్కబొమ్మలు అనుకుంటున్నారేమో, కానే కాదు. వీటి వెనుక ఏకంగా నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉంది. తరతరాలుగా వస్తున్న ఒక అద్భుతమైన కళానైపుణ్యం దాగి ఉంది. రండి, Kondapalli బొమ్మల ప్రపంచంలోకి అడుగుపెడదాం. ఇవి మన తెలుగు సాంస్కృతిక వారసత్వానికి నిలువెత్తు సాక్ష్యాలన్నమాట. అసలు ఈ బొమ్మల ప్రత్యేకత ఏంటో తెలుసా? వాటి ఆత్మ మన పురాణాల్లో ఉంది. ఇదిగో ఉదాహరణకు ఈ దశావతారం సెట్ చూడండి. ఎంత ఫేమస్ కదా! విష్ణుమూర్తి పది అవతారాలు, ఒక్కో బొమ్మలో ఒక్కో కథ మన కళ్లముందు కదులుతుంది. ఇవి చూస్తుంటే ఆ కళాకారుల భక్తి, వాళ్ల చేతిలో ఉన్న నైపుణ్యం రెండూ ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయో కదా! పురాణాల నుంచి మనల్ని నేరుగా ఒకప్పటి పల్లెటూరు జీవితంలోకి లాక్కెళ్ళిపోతాయి బొమ్మలు. ఇదిగో చూడండి, నాగలి పట్టుకున్న రైతు, పల్లకీ మోస్తున్న బోయీలు. ఆహ్, ఈ రోజుల్లో ఇలాంటి దృశ్యాలు మనమెక్కడ చూస్తాం చెప్పండి? అందుకే ఇవి కేవలం బొమ్మలు కాదు, కాలంలో అలా గడ్డకట్టుకుపోయిన జ్ఞాపకాలన్నమాట. ఇక పండగలొచ్చాయంటే చాలు Kondapalli బొమ్మల సందడే సందడి. ముఖ్యంగా ఈ అంబారీ ఏనుగుని చూడండి. అబ్బబ్బా, ఎంత బాగుందో! సంక్రాంతికి, నవరాత్రులకు పెట్టే బొమ్మల కొలువులో దీనికొక ప్రత్యేకమైన స్థానముంటుంది. ఇది ఉంటే చాలు, ఆ పండగకే ఒక కొత్త కళొచ్చేస్తుంది. ఇంత అందంగా, ఇంత జీవకళ ఉట్టిపడుతూ ఉన్న ఈ బొమ్మల్ని చూస్తుంటే మనసులో ఒకటే ప్రశ్న కదులుతుంది. అసలు ఈ అద్భుతం ఎక్కడ్నుంచి వస్తోంది? ఈ కళ వెనుకున్న రహస్యమేంటి? సరే, ఆ ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. కాని ఒక చిన్న ట్విస్ట్. ఈ బొమ్మ తయారీ ప్రయాణాన్ని మనం మామూలుగా కాకుండా వెనక నుంచి ముందుకు చూద్దాం. అవును, ఈ అద్భుతం ఎలా రూపుదిద్దుకుంటుందో పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం ఈ ప్రయాణాన్ని రివర్స్లో మొదలుపెట్టాలి. అంటే ఫైనల్ టచ్ల నుంచి మొదలుపెట్టి దాని మూలం వరకు వెళదాం. అప్పుడే మనకు తెలుస్తుంది ప్రతి బొమ్మ వెనుక ఎంత శ్రమ, ఎంత నైపుణ్యం ఉన్నాయో. సాధారణంగా చూస్తే ఒక బొమ్మ తయారవ్వడానికి ఈ ఐదు దశలు ఉంటాయన్నమాట. కాని మనమేం చేస్తున్నాం? రివర్స్లో వెళ్తున్నాం కదా. కాబట్టి చివరిదైన పెయింటింగ్ నుంచి మన ప్రయాణం మొదలుపెడదాం. ఆ బొమ్మకు ప్రాణం పోసే రంగుల ప్రపంచాన్ని ముందుగా చూద్దాం. ఒక బొమ్మకు అసలైన ప్రాణం పోసేది ఈ చివరి దశే, అదే రంగులు వేయడం. కళాకారులు సన్నని మేక వెంట్రుకలతో చేసిన కుంచెలు పట్టుకుని ఎంత ఓపికగా ప్రతి చిన్న డీటెయిల్కి రంగులు అద్దుతారో చూడండి. కొన్నిసార్లు సహజమైన కూరగాయల రంగులు వాడతారు, కొన్నిసార్లు ఇలా ప్రకాశవంతంగా మెరిసే ఎనామిల్ పెయింట్స్ వాడతారు. ఇవే కదా ఆ బొమ్మలకు ఆ చివరి మెరుపునిచ్చేవి. సరే, మరి ఈ రంగుల కింద ఏముంటుంది? అక్కడే ఉందసల రహస్యం. దాని పేరు Makku. ఇది పూర్తిగా సహజమైన పదార్థం.
చింతపిక్కల పొడిని, రంపపు పొట్టుని కలిపి చేసిన ఒక స్పెషల్ పేస్ట్ అన్నమాట. దీనివల్ల చాలా ఉపయోగాలున్నాయి. చెక్కిన భాగాలను కలపడానికి, ఆ జాయింట్స్ కనిపించకుండా చేయడానికి, ఇంకా బొమ్మకు నున్నగా బలంగా ఒక ఫైనల్ షేప్ ఇవ్వడానికి ఈ మక్కే చాలా కీలకం. రంగులు వేయకముందు Makku పూసిన తర్వాత బొమ్మలు ఇలా మట్టి రంగులా ఉంటాయి. చూట్టానికి కొంచెం ముతకగా అనిపిస్తుంది కదా, కాని దీనిమీద రంగులు వేశాక ఎంత అద్భుతంగా ప్రకాశవంతంగా మారిపోతుందో. ఈ ట్రాన్స్ఫర్మేషన్, ఈ మార్పే కొండపల్లి కళలోని అసలైన మ్యాజిక్. ఓకే, ఇప్పుడు మక్కుపోయడానికి ముందు దశకు వెళ్దాం. అదే చెక్కడం. అసలైన కళ అంతా ఇక్కడే దాగి ఉంది. కళాకారులు వాళ్ల చేతి నైపుణ్యంతో కొన్ని సాంప్రదాయ పనిముట్లను ఉపయోగించి ఒక మామూలు కర్రముక్కలోంచి ప్రాణం తీస్తారు. వాళ్ల చేతుల్లో పడితే చాలు, ఎలాంటి కర్రముక్కైనా సరే అందమైన రూపంగా మారిపోతుంది. వాళ్ళు వాడే పనిముట్లు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి తెలుసా? ముందు గొడ్డలితో కర్రను కావాల్సిన సైజులో కొడతారు. తరువాత బహుదర అనే టూల్తో బొమ్మకు ఒక ఆకృతిని చెక్కుతారు. ఆ తరువాత ఆకరాయ్ అనే ఫైల్తో దాన్ని నున్నగా చేస్తారు. ఇక చిన్న చిన్న డీటెయిల్స్ కోసం ఉలులు వాడతారు. ఇవేవీ కొత్తవి కావు, తరతరాలుగా వాళ్లు వాడుతున్న పనిముట్లే ఇవి. ఇప్పటిదాకా మనం చూసిన ఈ అద్భుతమైన బొమ్మలన్నీ వాటి ప్రయాణం ఎక్కడ మొదలవుతుందో తెలుసా? ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ మామూలు కర్రదుంగల నుంచే. దీని పేరు తెల్లపొనికి. అవును, నమ్మలేకపోతున్నారా? తేలికగా చాలా మెత్తగా ఉండే ఈ ప్రత్యేకమైన కలప నుంచే ఆ అద్భుతమైన కళారూపాలు పుడతాయి. ఈ మార్పు చూస్తుంటే ఎంత ఆశ్చర్యంగా ఉందో కదా! ఓకే, బొమ్మ ఎలా తయారవుతుందో చూశాం. కానీ ఒక కళ అంటే కేవలం తయారీ విధానం మాత్రమే కాదు కదా. దాని వెనుకున్న కళాకారులు, వాళ్ళుండే ప్రదేశం, వాళ్ళు వాడే వనరులు, వీటన్నింటికీ ఒక కథ ఉంటుంది. ఇప్పుడు మనం ఆ కథలోకి వెళ్దాం. మనం ఇందాక చెప్పుకున్నాం కదా తెల్లపునికి కలప అని. ఈ కళకు అదే ఆధారం. కొండపల్లి దగ్గర్లోని కొండల్లో దొరుకుతుంది. చాలా తేలికగా మెత్తగా ఉండటం వల్ల చెక్కడానికి భలే అనువుగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఉంది. ఈ కళాకారులు చెట్లను పూర్తిగా నరికేరు, కేవలం కొమ్మల్ని మాత్రమే తీసుకుంటారు. అంటే కళతో పాటు పర్యావరణాన్ని కూడా కాపాడుతున్నారన్నమాట. ఎంత మంచి పద్ధతో చూడండి. మరి ఈ అద్భుతమైన బొమ్మల్ని తయారుచేసేదెవరు? వాళ్లనే ఆర్యక్షత్రియులు అని పిలుస్తారు. వాళ్ల కథ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వీళ్ళు దాదాపు పదహారో శతాబ్దంలో రాజస్థాన్ నుంచి ఇక్కడికి వలస వచ్చారని అంటారు. వాళ్ళేమని నమ్ముతారంటే తమ మూల పురుషుడు ముక్తర్షి అనే ఒక మహర్షి అట. బ్రహ్మాండ పురాణంలో చెప్పిన దాని ప్రకారం ఆ మహర్షికి సాక్షాత్తు శివుడే ఈ కళా నైపుణ్యాలన్నింటినీ ప్రసాదించాడని నమ్ముతారు. ఈ కళకు కేవలం ఒక పురాణ కథ మాత్రమే కాదు, వందలేళ్ల చరిత్ర కూడా ఉంది. రండి, ఒకసారి ఆ చరిత్ర పుటల్ని తిరిగేద్దాం.
ఈ టైంలైన్ చూస్తే మనకు ఈ కళా ప్రయాణం స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, పద్నాలుగో శతాబ్దంలో కోట కట్టడంతో ఈ పట్టణం మొదలైంది. ఇక పదహారో శతాబ్దంలో ఈ కళాకారులు ఇక్కడికొచ్చాక ఈ బొమ్మల తయారీ మొదలైంది. అప్పట్నుంచి ఇప్పటికీ నాలుగు వందల ఏళ్లుగా ఈ సంప్రదాయం తరతరాలుగా కొనసాగుతూనే ఉంది. అంతెందుకు, రెండు వేల ఐదులో భారత ప్రభుత్వం దీని ప్రాముఖ్యతను గుర్తించి దీనికి జియోగ్రాఫికల్ ఇండికేషన్ అంటే జిఐ ట్యాగ్ను కూడా ఇచ్చింది. అంటే ఈ కళ ఇక్కడికే సొంతమని అధికారికంగా గుర్తించిందనమాట.
ఇదే ఈ కళ పుట్టిన గడ్డ, ఈ చారిత్రాత్మక కొండపల్లి కోట. ఈ కోట కేవలం ఆ పట్టణానికి ఒక గుర్తింపు ఇవ్వడమే కాదు, శతాబ్దాలుగా ఈ కళకు, ఈ కళాకారులకు ఒక నీడలా నిలిచింది. సరిగ్గా ఈ నేలమీదే ఈ అద్భుతమైన కళ పుట్టి పెరిగి పెద్దయింది.
ఇంత గొప్ప చరిత్ర ఉంది కదా, అందుకే ఈ బొమ్మలు కేవలం వస్తువులు కావు, మన ఇళ్లల్లోకి మనం తెచ్చుకునే ఒక జీవంతమైన వారసత్వం. మరి ఆధునిక కాలంలో వాటి పాత్ర ఎలా మారిందో చూద్దామా?
కాలంతో పాటు Kondapalli బొమ్మల పాత్ర కూడా మారింది. ఒకప్పుడవి పిల్లలకు ఆట వస్తువులు, పండగలకు బొమ్మల కొలువులో పెట్టేవి. కాని ఇప్పుడు ఇప్పుడు అవి మన సాంస్కృతిక గర్వానికి చిహ్నాలు. ఎంతోమంది కలెక్టర్లు వీటిని అమూల్యంగా సేకరిస్తున్నారు. మనందరి ఇళ్లల్లో పెట్టుకునే ఒక సజీవ చరిత్రగా మారిపోయాయి.
చూడండి, ఒకవైపు తరతరాలుగా ఈ కళను ప్రాణంగా కాపాడుకుంటున్న కళాకారుల కుటుంబం, మరోవైపు వాళ్ల చేతుల్లో రూపుదిద్దుకున్న అవే బొమ్మలు మన ఆధునిక ఇళ్లల్లో అందమైన అలంకరణ వస్తువులుగా మారాయి. గతం, వర్తమానం రెండూ కలిసే అద్భుతమైన దృశ్యమిది. వారసత్వమంటే ఇదే కదా, అది వర్తమానంలో కూడా జీవిస్తూ ఉంటుంది. అయితే అంతా యంత్రాలతో తయారయ్యే ప్లాస్టిక్ బొమ్మల పోటీని తట్టుకుని ఈ చేతివృత్తి నిలబడటం నిజంగా ఒక పెద్ద సవాలే. అయినా సరే ప్రభుత్వ మద్దతు, కొన్ని సంస్థల సహాయం, అన్నింటికన్నా ముఖ్యంగా ఆ కళాకారుల పట్టుదల ఈ గొప్ప సంప్రదాయాన్ని ఇంకా సజీవంగా ఉంచుతున్నాయి. వాళ్ల చేతుల మీదుగానే ఈ కళ భవిష్యత్తు తరాలకు కూడా అందుతోంది.
చివరిగా ఒక్క విషయం ఆలోచిద్దాం. అంతా ప్లాస్టిక్తో నిండిపోయిన ఈ ప్రపంచంలో సహజమైన కర్రతో, పూర్తిగా చేతితో నాలుగు వందలేళ్ల కథను మోస్తున్న ఒక బొమ్మను చేతిలోకి తీసుకుంటే ఆ అనుభూతి ఎలా ఉంటుంది? అది కేవలం ఒక వస్తువును పట్టుకోవడం కాదు, ఒక సంస్కృతిని, ఒక వారసత్వాన్ని, తరతరాల కథను మన చేతుల్లోకి తీసుకోవడంతో సమానం.